బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ తెలంగాణ బంద్కు పిలుపునిచ్చిన హిందూ ధర్మ ప్రచార సమితి కమిటీ సభ్యులు హైదరాబాద్ హబ్సిగూడలో హిందూ ధర్మ ప్రచార సమితి తెలంగాణ కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు, ఆకృత్యాలకు, నరమేధానికి నిరసనగా తెలంగాణ రాష్ట్రంలో అందరూ స్వచ్ఛందంగా బంద్లో అందరూ పాల్గొని ర్యాలీని విజయవంతం చేసి బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు మనోధైర్యం కోల్పోకుండా ఉండటానికి రాష్ట్ర ప్రజలందరూ మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు.
పండుగ మళ్ళా మన భారతదేశంలో ఇంకా 100 సంవత్సరాలు జరిపించుకోవాలంటే మనం ఈ హిందువులంతా ఒకటి యునైట్గా ఉండి మనం ఈ సంఘీభావం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. నమస్తే.
మన దాంట్లోకి వచ్చేసి బతకడానికి వచ్చిన వాళ్ళు ఇలా ముక్కలు ముక్కలుగా విడిపోయి ఇలా చుట్టూ ఉన్న దేశాలని ఇలా మన శత్రు దేశంగా తయారై మనకున్న హిందువులందరూ ఆ దేశాలలో అందరినీ అరాచకాలతోటి సృష్టిస్తారు. మన దేశం గట్టిగా ఉండి బాగుండాలంటే ఇలా ప్రతి ఒక్క హిందూ ఇల్లు వదిలిపెట్టి బయటికి వచ్చి పిల్లలకు జై హింద్, మన దేశం యొక్క గొప్పతనాలు చెప్పుకుంటే మనం కాపాడుకోవాలంటే మనం అందరం ఇలా ప్రతి హిందూ బయటకు వచ్చి మనం పోరాటం చేస్తేనే రేపు పొద్దుగాల మన భారతదేశాన్ని మనం కాపాడుకోగలుగుతాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని టోటల్ రేపు రాష్ట్రం అంతటా విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు అన్నింటిని కూడా బంద్కు పిలిపించినాం. దయచేసి ప్రతి ఒక్కరు దీన్ని సహకరించి కష్టపడి దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
బంగ్లాదేశ్ దేశంలో జరుగుతున్న అరాచకాలు చూస్తుంటే ప్రపంచం మొత్తం నివ్వెరబోతుంది. మైనార్టీలకు రక్షణ లేకుండా అక్కడ జరుగుతున్న హిందువుల మహిళలపై, పెద్దవాళ్ళపై, అందరిపై, విద్యార్థులపై కూడా ఒక విద్యార్థుల ముసుగులు జరుగుతున్న దాడులను చూస్తుంటే హిందూ సమాజం తల వంచుకునే స్థితిలో ఉంది. ఎందుకంటే 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ఈరోజు మైనార్టీలకు ఎంత సుఖ సంతోషంగా ఉన్నారు. అక్కడ 2 కోట్ల మందిని అక్కడ అరాచకంగా చేస్తుంటే మనం హిందూ సమాజం ఏమి చేస్తుంది? కాబట్టి దానికి నిరసనగా హిందూ ధర్మ జాగరణ సమితి రేపు తెలంగాణ మొత్తం బంద్ పాటిస్తూ విద్యాలయాలు, కళాశాలలు, అలాగే మిగతా వ్యాపార సంస్థలన్నీ కూడా బంద్ పాటించాలని దానికి ముందస్తుగా ఇంటిమేషన్ జారీ చేస్తున్నాం. కాబట్టి అందరూ స్వచ్ఛందంగా రేపు హిందూ సోదరులు అందరూ కూడా రేపు మొత్తం ఈ బంద్ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
విజ్ఞప్తి: హిందువుల మీద జరుగుతున్న అకృత్యాలు, బంగ్లాదేశ్లో మన హిందువులపై జరుగుతున్న అరాచకాలకు మనసు అందరికీ ఎంతో బాధ కలుగుతున్నదని తెలుసు. కానీ దానికి మనము అక్కడికి బంగ్లాదేశ్కి పోయి ఏం చేయలేము. మన హిందూ సోదరులకు మనము మనోధైర్యం ఇవ్వడానికి మన వంతు బాధ్యతగా ఇక్కడ మన నిరసన తెలిపే విధంలో భాగంగా ఈ రేపు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చిన ప్రతి ఒక్క హిందువు ఈ బంద్లో పాల్గొని బంద్ను విజయవంతం చేసి మన యొక్క నిరసన వాళ్ళకు ఎంత గట్టిగా తెలవాలంటే, వాళ్ళు ఇంకొకసారి హిందువుల మీద అరాచకాలు చేయాలంటే వాళ్ళకు వెన్నులో వణుకు పుట్టే విధంగా మన యొక్క నిరసన వ్యక్తం చేయవలసి ఉన్నది. ఇది మనం ఎంతో ఓపికగా మానసును బాధ కలిగిన నిరసన ఒక శాంతియుతంగా చేస్తున్నాము. ఈ శాంతియుతంగానే వాళ్ళు అర్థం చేసుకొని దానికి వాళ్ళు సమాధానంగా వాళ్ళు అక్కడ మన హిందువుల మీద అరాచకాలు బంద్ పెడతారని, చేయకుండా ఉంటారని నేను కోరుకుంటున్నా. అందరూ అదే విధంగా అందరికీ తెలిసే విధంగా చేయగలరని విజ్ఞప్తి.
బంద్లో పార్టిసిపేట్ చేయవచ్చు.